ఐ పోలవరం మండలం మురమళ్ళ సచివాలయంలో PHC కేశనకుర్రు వైద్యాధికారి M.S. రాజేష్ బాబు ఆధ్వర్యంలో స్థానిక సర్పంచ్ కె రాజబాబు ఈ కార్యక్రమాన్ని ప్రతిజ్ఞతో ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మహిళలు మరియు కిషోర బాలికలు ఆరోగ్య పరీక్షలు నిర్వహించారు. ఈ సందర్భంగా సర్పంచ్ కె రాజబాబు మాట్లాడుతూ స్త్రీలు ఆరోగ్యంగా ఉంటేనే కుటుంబం మొత్తం ఆరోగ్యంగా ఉంటుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా బీపీ, మధుమేహం, నోటి క్యాన్సర్, రొమ్ము క్యాన్సర్, గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ వంటి అసంక్రమిత వ్యాధుల స్క్రీనింగ్, పోషణ అభియాన్, తల్లిబిడ్డల సేవలు, కిషోర బాలికల ఆరోగ్య పరీక్షలు, టీబీ స్క్రీనింగ్, మానసిక వైద్య సేవలు అందించారు. ఈ కార్యక్రమంలో ఎంపీహెచ్ఈఓ ఎం వెంకటేశ్వర్లు, ఆరోగ్య పర్యవేక్షకులు K Ramesh, CHO Srikar, Teja, Visalakshi, ANM Rajasri, Satyakumari, Bhulakshmi, health assistant Srinivas, Ganesh మరియు ఆశా కార్యకర్తలు, ICDS supervisor P Nagamani, anganwadi కార్యకర్తలు పాల్గొన్నారు.
నేను ఈ విధంగా శపథం చేస్తున్నాను. స్త్రీల ఆరోగ్యం మరియు శ్రేయస్సు ఒక బలమైన శక్తివంతమైన కుటుంబానికి పునాది అని గుర్తిస్తాను. నా కుటుంబం మరియు సమాజంలో స్త్రీలు, యువతలు, పిల్లల కోసం క్రమం తప్పని ఆరోగ్య పరీక్షలు, స్క్రీనింగ్లు, సరైన పోషకాహారాన్ని ప్రోత్సహిస్తాను. సమతుల్య ఆహారం, టీకాలు, మానసిక శుభ్రత, శారీరక దారుఢ్యం వంటి ఆరోగ్యకరమైన ఆచారాలను రోజువారీ జీవితంలో ప్రోత్సహిస్తాను. ఆరోగ్యకరమైన ఆహారపు అలవాట్లను స్వీకరించడం ఎంత ముఖ్యమో అవగాహన కల్పిస్తాను. ప్రతి స్త్రీ ఆరోగ్యంగా, ధైర్యంగా, శక్తివంతంగా ఉండే సమాజాన్ని నిర్మించడానికి కట్టుబడి ఉంటాను. దీని ద్వారా మా దేశ భవిష్యత్తు ప్రకాశవంతంగా, ఆరోగ్యవంతంగా ఉంటుంది. అవసరమైనప్పుడు ప్రాణాలను రక్షించేందుకు మరియు సమాజానికి సేవ చేయడానికి రక్తదానం చేస్తాను. మనందరం కలిసి ఆరోగ్యవంతమైన స్త్రీ, శక్తివంతమైన కుటుంబాల కోసం శపథం చేద్దాం.